రెండో సదస్సుకు సభాధ్యక్షులుగా కాళోజీ శతజయంతి కమిటీ అధ్యక్షులు జల్జం సత్యనారాయణ గారు వేదికపైన ఆసీనులు కావాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమానికి ప్రత్యేక అతిథిగా వచ్చినటువంటి తెలంగాణ పిఐటి రాష్ట్ర అధ్యక్షులు హర్షవర్ధన్ రెడ్డి గారు వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అలాగే ప్రముఖ వక్త సి రామోహన్ రావు గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. టిఆర్టీయు రాష్ట్ర అధ్యక్షులు చెన్నరాములు గారు వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా తెలంగాణ గెస్టెడ్ ఆఫీసర్స్ జిల్లా అధ్యక్షులు రామకృష్ణ గౌడ్ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఈ కార్యక్రమానికి రెండో సెషన్కి ముఖ్య అతిథులుగా ఉన్నటువంటి ప్రొఫెసర్ కోదండరామ గారు, జేఏసీ చైర్మన్ మరియు కో చైర్మన్ అయినటువంటి శ్రీనివాస్ గౌడ్ గారు ఇద్దరు మార్గమధ్యంలో ఉన్నారు. వాళ్ళు వచ్చేంత వరకు కార్యక్రమాన్ని మనము ప్రారంభించుకుందాం. వాళ్ళు వచ్చిన తర్వాత కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. ఈ కార్యక్రమానికి సభాధ్యక్షులు ఉన్నటువంటి జల్జం సత్యనారాయణ గారు కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా కోరుతున్నాం. రామకృష్ణ గౌడ్ గారిని వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. దయచేసి మిత్రులు.